నంజాల జిల్లా డోన్ పట్టణంలోని ఐసీటీయూసి కార్యాలయనందు డోన్ మండలానికి చెందిన వివిధ శాఖలకు చెందిన అధికారులతో స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు బాల్య వివాహాలను నిర్వహించిన ప్రోత్సహించిన విధించే శిక్షల గురించి ప్రజలకు తెలియజేసే అంశాల గురించి సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు ఐసీటీసీ అధికారి శంషాద్ బేగం మీడియా ద్వారా తెలిపారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జ్ తంగామణి డోన్ ఆర్డీఓ క్రాంతి కుమార్లు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మీడియా ద్వారా మాట్లాడుతూ బాల్య వివాహాలు చట్టవిరుద్ధమని బాల్య వివాహం నిషేధం చట్టం రెండు ఆరు ప్రకారం పదహారు సంవత్సరాల లోపు ఉన్న అమ్మాయికి ఇరవై ఒక సంవత్సరాల లోపు ఉన్న అబ్బాయికి వివాహం చూస్తే ఆ కుటుంబంలో ఉన్న పెద్ద కుమారుడికి వారి తల్లిదండ్రులకు పెళ్లిలో పాల్గొన్న వారికి సహకరించిన వారి అందరికీ రెండు సంవత్సరాలు జైలు శిక్ష మరియు ఒక లక్ష రూపాయల జరిమానా విధించడం జరుగుతుందని ఈ విషయాన్ని గ్రామాలలో పట్టణాల్లో ప్రజలకు అధికారులు వివరించి బాల్య వివాహాలను అరికట్టాలని తెలిపారు ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర రెడ్డి ఎంఈఓ ప్రభాకర్ ఏఎన్ఎంలు సచివాలయ ఉద్యోగులు ఇతర అధికారులు పాల్గొన్నారు నా పేరు షంషాద్ బేగం నేను సిడిపిఓని మా ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో ఈరోజు డోన్లో కిషోరి వికాసం ప్రోగ్రామ్ అనేది ఒకటి కార్యక్రమం జరుపుతున్నాము కిషోరి కిషోర బాలికల గురించి అంటే పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల యొక్క వాళ్ళ ఆరోగ్య పరిస్థితి గురించి తర్వాత వాళ్ళలో వచ్చే మార్పుల గురించి వాళ్ళు ఏ విధంగా సమాజంలో మెలగాలి ఏ విధంగా ఉండాలి అనే విషయాల గురించి తెలియజేయడం కోసం అని చెప్పి ముఖ్యంగా ఏమంటే మాకు ఇరవై ఒకటో తేదీని డిస్టిక్ లెవెల్లో మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది జరిగింది ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ అందరికీ పిలిచి కూడా మండల స్థాయి అధికారులందరినీ పిలిచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు మేము ఎంఎస్కేలకు అంటే గ్రామ స్థాయిలో ఉండే ఫీల్డ్ లెవెల్లో పనిచేసే ఎంప్లాయర్స్కి అందరికీ కూడా పిలిచి ఈరోజు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము ఎందుకంటే గ్రామస్థాయిలో ఎక్కువగా ఉండేది వాళ్ళే కాబట్టి వాళ్ళకు ఈ అవేర్నెస్ కల్పించినట్లయితే కిషోర బాలికలకు వాళ్ళకు హెల్పింగ్ ఉంటుంది అంతేకాకుండా గ్రామ స్థాయిలో జరిగే చైల్డ్ మ్యారేజెస్ కానీ లేదా అబ్బిజెస్ కానీ కిషోర బాలిక కలపై జరిగే అగాయిత్యాలు కానీ ఇట్లాంటివి మనకు బయటకు తెలియజేయడం లేదు అందుకోసమని గ్రామస్థాయిలో వాళ్ళకు ఈ అవేర్నెస్ వెళ్ళినట్లయితే వాళ్ళకు ఏ చిన్న సమస్య వచ్చినా మా అంగన్వాడీ వర్కర్ దగ్గర కానీ లేదా ఎంఎస్కేల దగ్గర కానీ మా దగ్గర కానీ చెప్పినట్లయితే వాళ్ళ మీద కేసులు బుక్ చేయడము లేదా వాళ్ళ మీద చట్టపరమైన శిక్షలు వేయడము ఇట్లాంటివి చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఏమంటే మనకు గ్రామస్థాయిలో ఎన్ని జరిగినా మా దృష్టికి రావడం లేదు చైల్డ్ మ్యారేజ్ కూడా కూడా ఉన్నాయి చాలా వరకు మాకు తెలిసిన వరకు మేము ఆపగలుగుతున్నాము కానీ కొన్ని మా దృష్టికి రాకుండానే జరుగుతున్నాయి ఇట్లాంటివన్నీ ఎందుకంటే అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు మా దృష్టికి తీసుకొని రావడం లేదు అందుకని వాళ్ళకు ఈ అవగాహన కార్యక్రమం అనేది ఒకటి జరిపి మనము గ్రామస్థాయిలో కూడా చైల్డ్ చైల్డ్ మ్యారేజెస్ ఇది గురించి చెప్పి వాళ్ళు ఈ సమస్య ఏమైనా వచ్చినట్టంటే వెంటనే మాకు తెలియజేయండి అనే విషయం వాళ్ళకు చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా గ్రామస్థాయిలో కూడా ఒక కమిటీ అనేది ఉంటుంది బాల్య వివాహ నిరోధ చట్టం అనేది వాళ్ళకి ఏమి అనేది తెలియజేయడం కోసం అనేది ఒక కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాము వాళ్ళకు ఈ అవగాహన కూడా కల్పించడం అనేది జరుగుతుంది తర్వాత డిస్టిక్ లెవెల్ నుంచి మాకు సునీల్ గారు వచ్చారు వాళ్ళు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తారు పని పనికి పంపించినట్లయితే వాళ్ళ మీద కూడా శిక్షలు ఉంటాయి ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళందరినీ కూడా బాలలుగానే పరిగణిస్తాం కాబట్టి వాళ్ళతో పని చేయించడం అనేది శిక్షార్హము కాబట్టి దానికి కూడా ఇది బాల్య కార్మికుల వ్యవస్థ అనేది ఒకటి ఉంది డిపార్ట్మెంటు వాళ్ళకి తెలియజేస్తాము వాళ్ళు వాళ్ళకి ఏ విధమైన అవగాహన కలిగించాలనేది కూడా చేస్తున్నారు మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము వాళ్ళకి అవగాహన కలిగిస్తున్నాము ఎక్కడైనా అట్లా జరిగినట్లయితే మేము శిక్షార్హం అనేది వాళ్ళకి తెలియజేస్తాము కేసులు వాళ్ళ కాలేజీకి వెళ్ళి వస్తే ఏం జరిగింది ఆ రోజు తెలుసుకోవాలి రోడ్లో ఏం జరిగింది ఆటోలో ఏం జరిగింది బస్సులో ఏం జరిగింది ప్రతి ఒక్క విషయాన్ని కూడకంగా తెలుసుకోవాలి ప్రతి ఒక్క అదాయిత్యానికి మహిళకి వేరు వేరు సెక్షన్స్ ఉంటున్నాయి చిన్నదానికి చిన్న నేరము పెద్దదానికి పెద్ద నేరము ఇప్పుడు తండ్రి చేత రేపు కాబట్టి అమ్మాయి కథ ఒకటి తను వాళ్ళ ముగ్గురు అమ్మాయిలే అమ్మాయి వయసు అప్పటి నుంచి కూడా ఆమె రేపు గుండ్రెడ్లతో కొట్టి అమ్మాయిని ప్రలోభ పరుచుకుంటాడు వెంటనే అమ్మాయికి తెలివి ఉంటది హాస్పిటల్కి వెళ్ళి ఏది బ్యాడ్ టచ్ గురిటచ్చు అనేది తెలుసుకుని అమ్మాయి వెంటనే రియాక్ట్ అవుతుంది వెంటనే ఇంటికి వచ్చి ఇంటికి కూడా వెళ్ళకుండా డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ మా నాన్న నా మీద లేదు తరువాత స్కీమ్స్ ఉన్నాయి మెయిన్గా రేపు గుడుకు కాబట్టి అమ్మాయికి కాంపన్సేషన్ అనేది ఒకటి ఖచ్చితంగా ఇస్తారు వెంటనే ఇస్తారు వాళ్ళ యొక్క ఫోటోస్ పేపర్లో ప్రచురించడానికి వీలు లేదు ఏమంటే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి మ్యారేజ్ కావాల్సి ఉంటుంది ఇంకో రకం మంచి జరగాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళ చేసి దగ్గర వస్తుంది బయనర్ అమ్మాయిలైతే ఖచ్చితంగా వాళ్ళ ఫోటోలు నిషేధము పేర్లు కూడా ఖచ్చితంగా వాళ్ళ సొంత పేర్లు మనం వాడకూడదు ఏదో మనకు కావాల్సిన పేర్లు పెట్టుకోవాలి అంతే కానీ యాక్చువల్ పేర్లు బయటకు రావడానికి కానీ వాళ్ళ తల్లిదండ్రులు పేర్లు బయటకు రావడానికి ముఖ్యంగా పత్రికా విలువలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైనా అమ్మాయిల మీద అగాయత్ కలిగిన వాళ్ళ ఫేస్ వచ్చేసరికి బ్లడ్ చేయాలి లేదా వాళ్ళ రియల్ పేరు అనేది పక్కన పెట్టి వాళ్ళ కొత్త ఏదో ఒక చిన్న పేరు పెట్టుకుని పేపర్లో న్యూస్లు రాసుకోవాలి ఇది కూడా ఒక ఆఫెన్స్ మనకు చాలా అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళ పేర్లు ఉన్నది ఉన్నట్టే మనం రాసుకోవాలి రాస్తూ ఉంటాము ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా వాళ్ళ పేర్లు అనేది రాయకూడదు వాళ్ళ ఫేస్ చూపించాల్సి వచ్చినప్పుడు బ్లాక్ చేయాలి అదే విధంగా యాసిడ్ దాడుల్లో ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళ పేర్లు రాయకూడదు వాళ్ళు కావాలనే ట్రీట్మెంట్ ఖచ్చితంగా పూర్తిగా ఉచితంగా గవర్నమెంట్ కల్పించాలి ప్రతి హాస్పిటల్ టెన్త్ క్లాస్ వరకు ఉంటారు వాళ్ళకి ఏ